Praise the Lord. ఈరోజు బైబిలు ధ్యానము: అపవాదిని చూచి నవ్వుము. యెహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. రెండవ కీర్తన 3, 4 వచనములు. యేసు నౌకాధికారిగాయున్న ఒక పెద్ద ఓడలో నీవు ఉన్నావనుకొనుము. చిన్న చేపల సమూహము నిన్ను సమీపించి, "మేము ఈ జలమంతటిని త్రాగి, సముద్రమును ఎండిపోజేసి, ఓడ చిక్కుకొని పోవునట్లు చేయుదుము" అని నిన్ను బెదిరించినప్పుడు ఆ చిన్న చేపలను చూచి నీవు నవ్వవా? అలాగైన ఎడల అపవాదిని చూచి నీవెందుకు నవ్వవు? వాడు ఓడిపోయిన శత్రువు. వాడు చెప్పిన మాటలలో ఒకదానిని కూడా నీవు నమ్మకూడదు. వాని బెదిరింపులన్నీయు వ్యర్థ ప్రగల్భములే. నీకు విరోధముగా వాడు ఏమీయూ చేయలేడు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభువు అపవాదిని చూచి నవ్వుచున్నాడు గనుక నీవు కూడా ప్రభువుతో చేరి అపవాదిని చూచి ఎందుకు నవ్వకూడదు? ఇదివరకే దేవుడు నీ శత్రువును జయించి వానిని నీ పాదముల క్రిందికి తీసుకుని వచ్చి ఉన్నాడు. ఆయన ఎందు నిమిత్తము అలాగు చేసి ఉన్నారు? నిర్దాక్షిణ్యముగా సాతానును నీ కాళ్ల క్రింద చితుక త్రొక్కుట కొరకే. నీ పాదరక్షలు ఇనుపవియు ఇత్తడివియునై యుండును. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 25వ వచనము అను వాగ్దానమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నీవు ఇనుప పాదరక్షలు తొడుగుకొనవలెనంటే నీవు ఒక ఉక్కు మనిషివై ఉండాలి. నీవు ఉక్కు మనిషివని నీవు భావించినను భావించకపోయినను నిన్ను గురించి దేవుని వాక్యము చెప్పుచున్నది అదే. వాస్తవముగానే సాతానును నీ పాదముల క్రింద చితుక త్రొక్కుటకు దేవుడు నీకు ఇనుపవియు ఇత్తడివియునైన పాదరక్షలు ఇచ్చియున్నారు. దేవుని బిడ్డ, దేవుని వాక్యమునందు విశ్వాసముంచి భయము నుండి బయటకు రమ్ము. ఆయన నీ ఎదుట నుండి శత్రువు వెళ్ళగొట్టి నశింపజేయుమనెను. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 27వ వచనము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.